Happy Diwali folks.
Hi friends, welcome to opinion dot com. ఈ వీడియో Agency ప్రాంతానికి సంబంధించింది, అంటే ట్రైబ్స్ ఉన్న ఏరియాస్కి సంబంధించింది. ఈరోజు దీపావళి కాదు, రేపు దీపావళి కాదు, ఆ తర్వాత రోజు కూడా దీపావళి కాదు, నిన్న కూడా దీపావళి కాదు. అసలు Agency ప్రాంతంలో ఈ సంవత్సరం దీపావళియే లేదు. అవునా? దానికోసమే డిస్కస్ చేద్దాం రండి. అఫ్ కోర్స్ దీపావళి ఖచ్చితంగా ఉంటుంది. Body present, mind absent Deepavali అనమాట. ప్రస్తుతం Agency ప్రాంత ప్రజలందరిలో కామన్గా ఉండే బాధ ఒకటి ఉంది, ఆవేదన ఒకటి ఉంది. అదేంటంటే GO నెంబర్ త్రీ ఇది తీసేయడం వల్ల రీసెంట్గా డిఎస్సి తీశారు. ఇంతకుముందు డిఎస్సి ఎలా ఉండేదంటే చదువుకున్న వాళ్ళు కష్టపడి ఎలిజిబిలిటీ సంపాదించి చాలామంది జాబ్స్లో జాయిన్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే Agency ప్రాంతం మొత్తం మీద జల్లెడేస్తే ఎంతమందికి జాబ్స్ వచ్చాయి అంటే వేలల్లో లెక్కపెట్టవచ్చు అనమాట. ఈ Agency ప్రాంత ప్రజల కోసం ప్రభుత్వం చట్టం చేసి ఇచ్చిన హక్కు GO నెంబర్ త్రీ. ఈ జీవో ప్రకారం ప్రభుత్వ ఉద్యోగాలు హండ్రెడ్ పర్సెంట్ లోకల్స్కే, ఈ ప్రాంత ప్రజలకే వచ్చాయి అన్నమాట. కానీ ఇప్పుడు ఏమైందంటే కేవలం సిక్స్ పర్సెంట్ సబ్జెక్టివ్ కరెక్షన్. మొన్న డిఎస్సి తీసినప్పుడు ఎక్కువ మార్కులు వచ్చిన క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఓపెన్ కేటగిరీలో వెళ్ళిపోవాలి. కానీ వాళ్ళని కూడా ఈ సిక్స్ పర్సెంట్లోనే కుదించేశారంట. Subjective correction. ఇంకో సబ్జెక్టివ్ కరెక్షన్ ఏంటంటే తెలంగాణలో ఫిఫ్టీ పర్సెంట్ రూల్ ఉందన్నమాట. అంటే fifty percent jobs local candidates అని. మనకెందుకు సిక్స్ పర్సెంట్? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆరు వందల పోస్టులు ఉంటే కేవలం ముప్పై ఆరు మందికే జాబ్స్ వచ్చాయి. ఈ నెంబర్ చూస్తుంటే మీకు దీపావళి జరుపుకోవాలనిపిస్తుందా, పోరాడాలనిపిస్తుందా? వాళ్ళు ధర్నాలు చేశారు, బందులు చేశారు, కానీ నో యూస్. వాళ్ళు చట్టాలను గౌరవిస్తారు, కోర్టులను గౌరవిస్తారు, చట్టసభల్లో చట్టాలు చేసే వాళ్ళని గౌరవిస్తారు. కానీ వాళ్ళకున్న బాధ ఏంటంటే మరీ సిక్స్ పర్సెంట్. తెలంగాణలో ఆదివాసుల హక్కుని గుర్తించి గౌరవించినప్పుడు వీళ్ళు అడగడంలో తప్పేంటి? వాళ్ళ మనసులో మన నేల, మన గౌరవం, మన హక్కు, మన పోరాటం అనే భావన ఖచ్చితంగా ఉంటుంది.